డోన్ పట్టణంలోని కొండపేట కాలనీలోని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన హనుమంత్ రెడ్డి మరియు వారి అనుచర వర్గం దాదాపుగా రెండు వందల ఇరవై కుటుంబాలు ఆ పార్టీని డోన్ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి మన్నే ధర్మవరం సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా సుబ్బారెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ధర్మవరం సుబ్బారెడ్డి టీడీపీ అధ్యక్షుడు చాటకొండ శ్రీనివాసులను గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆళ్లగడ్డలో ఎలక్షన్ శంఖారావం కార్యక్రమం ఆళ్లగడ్డలో జరగనుందని, ఈ నంద్యాల పార్లమెంటు నుండి కూడా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొననున్నారని తెలియజేశారు. డోన్ ఎమ్మెల్యే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గనకు నూరు రోజులు మాత్రమే మంత్రిగా ఎమ్మెల్యేగా అవకాశం ఉందని, రాబో ఫిబ్రవరి లోపల ఈ వైసీపీ పార్టీ డోన్ యొక్క వర్గంలో పూర్తిగా ఖాళీ అవ్వబోతుందని, డోన్ నియోజకవర్గం ప్రజలు అంతా కలిసికట్టుగా రాబో ఎన్నికల్లో ఆయనని ఇంటికి సాగనంపుతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణ, నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున, మాజీ ఎంపీపీ ఆర్ఈ రాఘవేంద్ర గౌడ్ మరియు వైసీపీ నుండి టీడీపీలో చేరిన రాముడు, సుధీర్, ధనుంజయ రెడ్డి, కాజా ప్రసాద్, దాదాపు రెండు వందల ఇరవై కుటుంబాల సభ్యులు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి రేపు తొమ్మిదో తారీఖులో జరిగే తొమ్మిదో తారీఖులో జరిగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం కూడా భవిష్యత్తులో శంకరావం ఎలక్షన్ శంకరావం కూడా ఆళ్లగడ్డలో జరగబోయే కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున జనాలు కలిసే పరిస్థితి కూడా ఉంది. ఈ నంద్యాల పార్లమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున కలిసే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ డోన్ నుంచి కూడా మేము పెద్ద ఎత్తున కూడా పోవడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి జయహో బీసీ అనే కార్యక్రమం కూడా భవిష్యత్తులో కూడా ఇక్కడ డోన్ నియోజకవర్గంలో కూడా చేసే కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి ఆ ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం రెండు రెండు కార్యక్రమాలు కూడా రేపు పొద్దున రేపు జరగబోయే ఎలక్షన్లకు శంకరావం అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఆయన్నే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అధోగతిపాలు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి బుగ్గన గారు కూడా దాదాపు పన్నెండు లక్షలకు సంబంధించినటువంటి కోట్ల అప్పు చేసినటువంటి బుగ్గన గారికి కూడా అందరూ ఆయన గురించి కూడా అందరూ తెలుసుకోవడం, రాష్ట్రంలో కూడా తెలుసుకోవడం జరిగింది. డోన్ నియోజకవర్గంలో అంతకన్నా కూడా ఘోరంగా విఫలమైనటువంటి బుగ్గన గారిని కూడా ఇంటికి పంపే సమయం దగ్గరలో ఉందని కూడా తెలియజేస్తున్నాం. అతని స్వార్థం కోసమే అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు తప్పితే వేరే ఎవరికి కూడా కార్యకర్తలకైతే తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డోన్ నియోజకవర్గంలో మినిమం కట్ట కనీసం ఎవరికి కూడా చేయలేని పరిస్థితి ఆర్థిక సాయం కానీ ఇంకోటి కానీ చేసే పరిస్థితి ఏం లేనటువంటి బుగ్గన గారిని కూడా తెలుసుకోవడం జరిగింది. రెండు పర్యాయాలు కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ చేయడం జరిగింది. ఆర్థిక మంత్రిగా ఉండడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ డోన్కి ఒరగబెట్టేది ఏం లేదు. ఆయన భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో డోన్ నియోజకవర్గం నుంచి ఇంటికి పంపడానికి అందరూ కూడా కలిసికట్టుగా ముఖముఖిగా ఇక్కడ ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమము ఇంత పెద్ద ఎత్తునటువంటి జరిగినటువంటి కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై ఇక్కడ ఉన్నటువంటి హనుమంత్ రెడ్డి తర్వాత మిగతా దాదాపు రెండు వందల కుటుంబాలు ఈరోజు జాయిన్ కావడం కూడా జరిగింది. ఇది శుభ పరిణామం. ఆయనకు కూడా తెలుసు జనవరి ఫస్ట్ రోజు.
అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారి విధి విధానాలు నచ్చి మన డోన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన సుపరిచితుడు, మహాగేరివాడు, మా సొంతవాడు అయినటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారి నాయకత్వము, ఆయన మనసు, ఆయన మాట మంచి నచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగినది. ముఖ్యంగా యువత మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తున్నది. యువత యువత బాగుపడాలన్నా, వారి ఇంప్రూవ్మెంట్ కావాలి అన్నా, తెలుగుదేశం ఉద్యోగాలు రావాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి అని అనుకొని ఈరోజు పార్టీలో చేరడం జరిగినది.